పీక్ 15 పార్టనర్స్ మాజీ CMO గయత్రి యాదవ్, రిలయన్స్ ఇండస్ట్రీస్లో గ్రూప్ CMO మరియు EVPగా చేరారు. ప్రాక్టర్ మరియు గాంబుల్, జనరల్ మిల్స్ మరియు స్టార్లో అనుభవం ఉన్న సీజన్డ్ మార్కెటర్, యాదవ్ బ్రాండ్ ఇంపాక్ట్ని పెంచడానికి, నూతనత్వాన్ని నడపడానికి మరియు వినియోగదారుల కనెక్షన్లను బలోపేతం చేయడానికి అంబానీ కుటుంబంతో కలిసి పని చేస్తారు. రిలయన్స్ యొక్క వృద్ధి ఆకాంక్షలకు కొత్త దృక్పథాలు మరియు నైపుణ్యాలను తీసుకువచ్చే వ్యూహాత్మక కదలిక ఆమె నియామకం. సీక్వోయా క్యాపిటల్ ఇండియా మరియు SEAలో ఆమె మునుపటి పాత్రలో, యాదవ్ బ్రాండ్ పొజిషనింగ్ను రూపొందించడంలో మరియు స్టార్టప్లకు ఆలోచనా నాయకత్వాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషించారు. ఆమె వెంచర్ క్యాపిటల్ అనుభవం ఆమెకు అభివృద్ధి చెందుతున్న టెక్ ల్యాండ్స్కేప్ మరియు వినియోగదారుల ప్రవర్తన గురించి అంతర్దృష్టులను అందించింది. యాదవ్ యొక్క అంతర్ పరిశ్రమ నైపుణ్యం మరియు వ్యూహాత్మక ఆలోచనా విధానం రిలయన్స్ వివిధ రంగాలలో తన ఉనికిని విస్తరించడంతో అమూల్యమైనవిగా ఉంటాయి.